హలో ఔషిట్ హలోయే తెలుగు అవునండి మీరు తెలుగు అరే అన్నాయ్ అరే కంట్రోల్ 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 యువర్ సెల్ ఆ మళ్ళీ బతుకి ఇంకో తెలుగుడు చూస్తారనుకోలేదు మరి అంత ఎమోషనల్ అవుతున్నా ఏం జరిగిందో చెప్పు ఇప్పుడే నేను మావిడి అమెరికా వచ్చు ఓ నీకు పెళ్ళైందా రెండు రోజులు క్రితం అయింది అని మునికి వచ్చారా దానికోసమే మరి ఆవిడేది ఇప్పుడే విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది విడాకులా ఎందుకు నాకు ఇంగ్లీష్ రాదని ఖమాన్ పోన్లే బాధపడకు అయినా అమెరికాలో ఇంతేనమ్మా తలుపు గొళ్ళెం పెట్టలేదని పొయ్యి మీద కాఫీ పెట్టలేదని కుక్క గొలుసు కట్టలేదని దేనికైనా విడవకులు ఇచ్చేస్తారు ఎక్కడికి ఓ ఎవరూ లేరా పోనీ ఏదైనా హోటల్కి వెళ్దామా ఓఎం సారీ మా ఇంటికి వెళ్దాం పద

బాంబులంటే భయం కిడ్నాప్ అంటే కంగారు అందుకే నా పేరుకి మా ఊరికి మ్యాచ్ అవన్నీ అనయ్య మరి ఊళ్ళో మీకు ఎలా ఉంది చాలా ప్రశాంతంగా ఉంది ఇట్స్ ఫ్రీ కంటిన్యూ ఇక్కడ మన ఇష్టం వచ్చింది చేయొచ్చు దాన్ని బయట మన లోపల వేస్తారు వెరీ గుడ్ ఇక్కడ మనం ఎలా కావాలంటే అలా ఉండొచ్చు ఓహో హలో ఎంత డీటెయిల్ గా చూడుకు కేసు పెడుతుంది నేను నీలాగే వచ్చిన కొత్తలో ఒక అమ్మాయి క్లెయిన్ వేశాను తర్వాత వాళ్ళు నాకు ఫైన్ వేశారు విసో ప్రామిస్ అలాగే వాళ్ళిద్దరు చూడు పాపం వాళ్ళు ఇల్లు లేదనుకుంటాను పాపం ఇక్కడ వాళ్ళు చాలా మంచోడు వెరీ ఫ్రెండ్లీ పీపుల్ హాయ్ అదే వాడు వేలు చూపిస్తాడు అంటే వాడికి గోరు చుట్టేసింది అలా అందరికి చూపిస్తే తగ్గిపోతుందని వాళ్ళకు నమ్మకం మూఢ నమ్మకం ఆ కాలనీ చాలా ప్రశాంతంగా ఉంది అబ్బో సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువ ఒక మాటలో చెప్పాలంటే హోల్ అమెరికాలో ఇదే సేఫెస్ట్ ప్లేస్ కానీ రాత్రి ఎనిమిది దాటాకి బయట తిరకకూడదు సరిగా ఉంటుందా భయంగా ఉంటుంది అన్నాయ్ డబ్బుల కోసం కాల్చి చంపేస్తారు ఇక్కడ అలా చేయటానికి మగ్గింగ్ అంటారు ఎనిమిది లోపు నీ ఇష్టం అది దాటితే నీ అదృష్టం ఇక్కడ దొంగన కొడుకులు కూడా ఏం టైమింగ్ అన్నాయ యా అమ్మో నా బ్యాగ్ హాయ్ నిలు ఇది పదోసారి ఇప్పటికి సార్లు ఇండియా నుంచి వచ్చాను ఒక్కసారి కూడా నన్ను కరెక్ట్ గా రిసీవ్ చేసుకోలేదు అది కాదు ఏంటి బాబాయ్ నువ్వు ఈ సారి మాత్రం కరెక్ట్ టైంకి వచ్చాను కరెక్ట్ ఎయిర్పోర్ట్ కి వచ్చాను ఈ లోపు నువ్వే వచ్చేసావు సర్లే రా సత్యపండు అన్నాయ్ సత్యపండు అన్నాయ్ అన్నాయ్ దా అన్నాయ్ వచ్చేసాను ఈ అమ్మాయి మా అమ్మాయి మిస్ నీలిమ బాగుంది ఆ సత్యపండు ఏంటి ఆ అన్నయ్య అన్నావు అమ్మాయి అన్నావు ఎవరితను నా ఫ్రెండ్ సత్యపండు పాపం పెళ్ళే రెండు రోజులైందమ్మా డ్రైవర్ సార్ రెండు గంటలైంది ఇంగ్లీష్ రాదండి వదిలేసిందంటమ్మా అది ఏం కాదు అభియాశికల్ రోజుల్లో అమ్మాయి లేవండి ఆవిడ ఏదో చెప్పాలనుకుంటారు చెప్పండి ఇవ్వండి పడితే వాడిని ఇంటికి తీసుకొచ్చాడైనా ఎలాంటి వాడు చూసుకున్నా కర్లేదు ఇంకేం చూడాలమ్మా పెళ్ళం వదిలేసిందంటేనే తన ఎంత అమ్మాయి ఇక్కడ నోట్ వరీ ఓకే ఐ వుల్ టేక్ ఇక్కడకెందుకొచ్చావు ఇది మీ ఇల్లు నాకు తెలియదు ఇప్పుడు తెలిసిందిగా వెళ్ళు నాకు వేరే ఇల్లు తెలియదు అయితే ఇది నా హోటల్కి కలువు దారి తెలీదు గో టు హెల్ అది తెలీదు ఎందుకు నా వెనకాల ఇలా విసిగిస్తున్నావు అసలు నీకు నాకు సంబంధమేంటి ఓ హ హు అది రాదుగా సత్యపండు మాయ బాగా టైర్ అయిపోయినట్టున్నావు టబ్బా చేస్తావేంటి మాయ అదేనయ్యా తోటిస్తున్నాను ఆహా అలాగే చేద్దాం నీలిమా ఆ చత్తుపండుకి డబ్బలో పోయిండు పట్టమ్మా ఏంది కావాలి సంగం చెప్తాను ఏంటి నువ్వు ఇంకా స్నానం చేయలేదా లేదు బావా కావాలి నువ్వు కానిచ్చేసే నాకేం తొందర లేదు బాబు పెద్దోడివి నీ తర్వాత నేను నీ రెస్పెక్ట్ నాకు నచ్చింది ఏంటి బాబు అన్నం వేడిగా ఉంది వడ్డించబెట్ట కొన్నాళ్ళు వేడిగా ఉన్నవేవి వాడకుండా ఉంటే బెటర్ అనుకుంటా సత్యపండు సరే ఇది నిధి మాయా ఏమనుకోక సత్యపండు దానికి కొంచెం మూడ్ బాగాలేదు ఎందుకమ్మా అంత కోపం ఏం సాధిస్తావు దానివల్ల రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ తెలుగు అన్నం తింటూ తెలుగు పాటలు వింటూ హాయిగా ఇలా చచ్చిపోతే చాలదా అమ్మా సరదా కన్నారా వచ్చే పోదండి పోదండి ఇంకా ఎంతమంది ఉన్నాడో ఏమో అబ్బా ఏమి స్పీడ్ అయ్యాయి బాబు ఇంత ముందు విమానాలు తోలేవాడివా ట్రాక్టర్ తోలేవాడి ఏదో ఓ బ్రేక్ అయ్యి బాబు దీనికి వెళ్ళొస్తాను అదే వెతుకుతున్నాను మాయా ఎక్కడ కనపట్లేదు బాబు నిమ్మకాయ పెట్టుకో తగ్గిపోతే వాడి గోరు చుట్టూ చెప్పండు మాయా ఇంతకే రౌడీలు ఎవరయ్యా మాకేం తెలుసు అండి అమెరికా ఎప్పటిజో ఉన్నారు మీకు తెలియాలి ఇంటికి ఇవ్వండి పడితే వాడిని తీసుకొస్తే ఇలాంటి గొడవలే వస్తాయి అసలు మీ ఉంగరం చాలా బాగుందండి ఏది ఇంగ్లీష్ అతనికి ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నానయ్యా గొడవలు అంటే మేజర్ గా ఏం లేవు గాని పొద్దున కట్రాయర్ కొందామని ఒక షాప్కి వెళ్ళాను వాడు రేట్ ఎక్కువ చెప్పాడని వాడితో ఆర్గ్యూ చేశాను ఎంత పని చేశామా లేకపోతే ఒక డ్రైవర్ ఐదు డాలర్ చెప్పాడు చెప్పకుండు కొన్నావా నేనేం పిచ్చాడేంటి నువ్వేం చేసుకుంటావు చేసుకుని నేను చేస్తే కొన్నాను కడ్రాయర్ కోసం మీద తీసుకున్నావు కదా అంత మాత్రానకే హట్ అయ్యుంటాడంటావా చెప్పలేం తెల్లోళ్ళు కదా రేపటి నుంచి అసలు కడ్రాయర్ అవ్వడు దారిదర్ ఒదిలిపోతాడు ఓ మై గాడ్ వాళ్ళేనంటావా సారీ nilma సారీ చెట్టు నా వల్ల మీరు అనవసరంగా రిస్క్ లో ఇరుక్కున్నారు ఇస్కే ఉందండి ఎవడేగా ఫ్రెష్ కాఫీ ఉండాలి ఓహ్ ఏం కాదులే బాబే

లేడీస్ అండ్ జెంటిల్మెన్ ప్రముఖ సంగీత దర్శకులు మణిశర్మ గారు ఇప్పుడు తమ మ్యూజిక్ తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు సత్యపండు ఇదేదో పెద్దోళ్ళ పెళ్లిలా ఉంది మనం వెళ్ళిపోదాం పదా ప్లీజ్ అలాగే వాడిని తీసుకుపోదాం సార్ విస్కీ వేస్తే ఏంటి కూల్ అవుతావు పోని బ్రాండి వేడి చేస్తుంది కళ్ళులో ఉంది కళ్ళు ఆ చలవ చేస్తాయి ఇంకా అట్రా చాలే సతపండు దీంతో పదయ్యాయి మాయా చూడటానికి వచ్చిన వాళ్ళకి ఇంత మంచి కుర్చీలేస్తే ఇక చేసుకునే వాళ్ళకి ఎలాంటివిస్తారట వాళ్ళ కోసం వేసి పోరపడిందండి ఇందులో పడిపోయి చూసుకోవాలా మాత్రం అమెరికాంది ఇదికి వెళదాం అయ్యో రక్తం వస్తుంది పర్వాలేదు సారీ ఇదంతా నా వల్లే జరిగింది కదా సారీ థ్యాంక్ యూ ఏంటి అలా చూస్తున్నావు ఏం లేదు కమా సే సంథింగ్ నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే చాలా బాగుంటావు నేను ఒకటి అడగాలా నన్ను ఎప్పుడూ ఒకటి అంటుంటాయి అది గో టు హా అంటే ఏంటి అంటే నువ్వెక్కడున్నా బాగుండాలని నువ్వు చాలా మంచి అమ్మాయి లేకపోతే నాకు ఎందుకంత ఇంత సహాయం చేస్తావు థ్యాంక్ యూ మరేం భయం లేదు పక్కనే ఉన్నాను పైన మాస్టర్ ఉన్నారు జై హలో నీలు రౌడీలు మీ వైపు వస్తున్నారు జాగ్రత్త అసలు బుద్ధుందా వాళ్ళు వెళ్ళిపోయే సమయానికి ఫోన్ చేస్తావా మీకు వార్నింగ్ ఇద్దామని మాకు వార్నింగ్ ఇవ్వలేదు వాళ్ళకి సిగ్నల్ ఇచ్చావు నువ్వు నీలిమా సేఫ్ గానే ఉన్నారుగా నీలో బ్లడ్తో భలే సెక్సీగా ఉన్నా నువ్వు కానీ గేమ్ ఆడదావంటే టైం లేదు వాడేట్రా వెరీసీ ఇంతమంది వెళ్ళి ఒక్కరిని తీసుకురాలేకపోయారా